అందరికీ ప్రతి ఒక్కరికి కూడా సమన్యాయం జరగాలి అని చెప్పేది తప్పించి కానీ తన మన గత ప్రభుత్వంగా ఉంది ఒక ఇల్లు నడి ఒక ఒక ఇల్లు అందిందా ప్రతి వాలంటీర్ ప్రతి ఇంటికి వెళ్ళారు కదా అలాగే చెయ్యాలి సర్వే కూడా ప్రతి కూడా ఆయన సర్వే చేయాలండి అలాగే చేయాలి అలాగే చేయాలంటే నేను అంటే అప్పుడు జరిగిపోయింది మాట్లాడు మీరు అలా మాట్లాడకండి మీరు ఎలా సమన్యాయం ప్రతి ఒక్కటికి వెళ్ళాలనుకోవడం ప్రతి ఒక్కటికి వెళ్ళాలి ప్రతి ఒక్కరింటికి సర్వే చేయాలండి ఇది రాజకీయం రాదు మన ఊర్లో పేదల సంఖ్య పేదల సంఖ్య మన ఊర్లో పేదల సంఖ్య నూట డెబ్బై ఆరు మందేనండి మన ఊర్లో పేదల సంఖ్య నూట డెబ్బై ఆరు మందేనా మన మన ఊర్లోన ఎవరండి ఎందుకు ఎవరండి మీ ప్రభుత్వం ఉన్నప్పుడు దీని సమన్వయం జరగాలి అంటున్నానండి అందరికీ సమయం జరగాలి అంటున్నాను సమన్వయం జరగాలి ఏంటి ఏం దయచేసి కొన్ని పాటించాలి పాటించాలందరూ కూడా మీ అధ్యక్షులు లేరు అంటే